వెజ్ దాలియా బ్రేక్ ఫాస్ట్. కావలసినవి: గోధుమరవ్వ 1.5 కప్పు, ఉల్లిపాయ, వెజ్ దాలియా క్యారెట్, గ్రీన్ క్యాప్సికం 1 చొప్పున, లేత బీన్స్ 10, పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండేసి, పల్లీలు పావు కప్పు, నూనె 2 టేబుల్ స్పూన్లు, కరివేపాకు 2 రెబ్బలు, ఆవాలు, పసుపు పావు చెంచా చొప్పున, ఉప్పు రుచికి తగినంత, ఇంగువ చిటికెడు, నిమ్మరసం 2 చెంచాలు. తయారీ: ముందుగా పల్లీలు వేయించి పక్కనుంచాలి. ఉల్లి, పచ్చిమిర్చి, బీన్స్, క్యాప్సికంలను సన్నగా తరగాలి. క్యారెట్ను తురమాలి. కడాయిలో నూనె వేడయ్యాక ఆవాలు, ఇంగువ, కరివేపాకు, ఎండుమిర్చి వేయాలి. ఆవాలు చిటపటలాడుతుండగా ఉల్లి తరుగు, అది వేగాక బీన్స్, క్యాప్సికం, పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ తురుములను వేయించాలి. 4-5 నిమిషాల తర్వాత గోధుమరవ్వ, వేయించిన పల్లీలు, ఉప్పు వేసి కలపాలి. అందులో 3 కప్పుల నీళ్లు పోసి మధ్యలో కలియ తిప్పుతూ ఉడికించాలి. రవ్వ మెత్తబడిన తర్వాత దించేసి నిమ్మరసం చల్లితే సరిపోతుంది. వేడి వేడి వెజ్ దాలియా రుచి అదిరిపోతుంది.